శ్రీవరం నగర పంచాయతీ పరిధి మహిపాల చెరువు లో గల రాజలపూడి సూర్యబాబు మరియు కృష్ణ నివాస గృహంలో నియోజకవర్గ గౌడ సామాజిక వర్గ సమావేశం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా దాసరి జగదీశ్వరి మట్ట సత్యబాబు కొండేటి చిన్నబాబు హాజరయ్యారు ఈ సందర్భంగా మాట్లాడారు గౌడ సామాజిక వర్గ సంఘం మీటింగ్ వేసి సంఘ అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు గౌడ సామాజిక వర్గానికి కమ్యూనిటీ హాల్ లేదని కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు కృషి చేయాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు నాగేశ్వరరావు గణేష్ వెంకట ఈశ్వర్ వెంకటేష్ గణేష్ రమేష్ తేజ తదితరులు రాచనప్పుడు సూరిబాబు మరియు కృష్ణ నివాస గృహంలో నియోజకవర్గ గౌడ సామాజిక వర్గ సమావేశం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా దాసరి జగదీశ్వరి మట్ట సత్యబాబు కొండేటి చిన్నబాబు హాజరయ్యారు ఈ సందర్భంగా మాట్లాడారు గౌడ సామాజిక వర్గ సంఘం మీటింగ్ వేసి సంఘ అభివృద్ధికి పాటు పిలుపునిచ్చారు గౌడ సామాజిక వర్గానికి కమ్యూనిటీ హాల్ లేదని కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు కృషి చేయాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు నాగేశ్వరరావు గణేష్ వెంకట ఈశ్వర్ వెంకటేష్ గణేష్ రమేష్ తేజ తదితరులు అక్కడికి వెళ్ళి అడగడానికే మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఇల్లు అడుగుదామని చెప్పి ప్రతి ఊరు నుంచి ఇద్దరిని మనకు గౌడ సోదరులని పిలిచి మీటింగ్ వేయడం జరిగింది ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం అయితే అదే ముమ్మడవర నియోజకవర్గ సంఘ ప్రతినిధుల సమావేశం అనవతరలో మా పాల్సరు రాజు సూర్బాబు గారు ఇటువంటి జరుగుతున్నది ఈ సమావేశం జరపడానికి మెయిన్ ఉద్దేశం ఏమిటంటే ఒక రెండు సంవత్సరాల నుంచి ప్రతీ నెల మీటింగ్ జరగట్లేదు వీటిపైని ప్రతీ నెల కూడా నియోజకవర్గంలో ఒక్కొక్క గ్రామంలో మీటింగ్ వేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గౌడ సంఘాన్ని బలం చేయాలని ఉద్దేశంతో గౌడ సంఘానికి కూడా రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఓ కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలనే ఉద్దేశంతో మన ఊళ్ళందరినీ బలపరచడం జరిగింది అలాగే అందరూ అభిప్రాయాలు సేకరించి మనం ఇటుపై ఏ విధంగా మనం సంఘాన్ని సమర్థవంతంగా ముమ్మడివరం నియోజకవర్గం నుంచి నడిపిందామనే ఉద్దేశంతో ఈ సమావేయడం జరిగింది సమావేశం వేయడం జరిగింది ఇది మన ప్రతినిధుల సమావేశం అందరికీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అందరికీ నా నమస్కారం అండి ఈ ఈ సభ ఏ ఉద్దేశించి నియోజకవర్గ గౌడ జ ప్రతినిధుల అంటే మా కుల కులం అంతా ఒక ఒక చోటకే చేరి అందరూ కలిసి ఉండాలని చెప్పి మేము మీటింగ్ పెట్టుకున్నాం పెట్టుకున్నాము నియోజకవర్గ గౌడ్ సంఘం ఏర్పాటు చేసుకోవడానికని మీటింగు ఏర్పాటు చేసుకున్నామండి అంటే మాకు ఒక నియోజకవర్గం మీద ఒక సంఘం పెట్టుకుని మా కే మా ఓళ్ళందరినీ కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఈ సభ ఏర్పాటు చే చేసుకోవడం జరిగింది ఒక గ్రామం నుంచి ఇద్దరేసి తీసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని మేము అందరం కలిసికట్టుగా ఉండే ఉద్దేశం మీద ముందుకు వెళ్దామని ఈ ప్రయత్నం ఈరోజు ముమ్మడివరం నియోజకవర్గం నియోజకవర్గ గౌడ సంఘం ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గ గౌడ సంఘాన్ని మరింత ఉత్తేజపరిచి సంఘాన్ని బలోపేతం చేసి ఎదురుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సంఘం మీటింగ్ వేయడం జరిగింది అలాగే ఈ మాకు ఎట్టి పరిస్థితిలోనూ కమ్యూనిటీ హాల్ అనేది మండల హెడ్ క్వార్టర్లో లేదు దానికోసం కూడా ఓసారి ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో కూడా మేము ఈ మీటింగు ఈ సమావేశం నియోజకవర్గ అందరినీ పిలిచి ఈ సూర్యబాబు గారి ఇలా రాజులప్పుడు సూర్యబాబు గారి కూడా సమావేశమై ఇక్కడ అందరూ కూర్చొని ప్రతి నెల కూడా ఒక్కొక్క గ్రామంలో మీటింగ్ వేసి సమావేశం వేసి సంఘాన్ని సంఘాన్ని బాగా బలపరిచి ఎదరదర రోజుల్లో సంఘాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం వేయడం జరిగింది అలాగే మరి గతంలో కూడా ఇలాగే మాకు జిల్లా గౌడ సంఘం కూడా ఉంది జిల్లా గౌడ సంఘం కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తుంది అలాగే నియోజకవర్గం కూడా ఎదురుకి వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బందులు వచ్చినా మేము అండదండగా ఉంటామని మేము భరోసా కల్పించి ఎదురుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ గౌడ సంఘాన్ని బలోపేతం చేసి ఒక కమిటీ భవనాన్ని ప్రస్తుత ఎమ్మెల్యే బుచ్చబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి త్వరలో ఆయన ఆయన దగ్గర కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోని ఈ బిల్డింగ్ అనేది మాకు ఇంపార్టెంట్గా కావాలంటే హెడ్ క్వార్టర్లోని తప్పనిసరిగా మాకు ఈ కార్యక్రమం ఒకటి గౌరవ గారికి చేయండి అని కోరుకుందామనే ఉద్దేశంతో ఈ సమావేశం వేయడం జరిగినది